తుఫాను ప్రభావంతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాల్లో ఉండి తుఫాను ప్రభావం తగ్గే వరకు ఎవరూ ఇంటి నుండి బయటకు రావద్దని Ongole RDO Lakshmi Prasanna తెలిపారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆర్డీఓ పర్యటించి కొత్తపట్నం సముద్ర తీరంలోని పరిస్థితిని ఆర్డీఓ స్వయంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లా పరిపాలనా కార్యాలయం, కలెక్టరేట్, ఆర్డీఓ కార్యాలయాల్లో, తహసీల్దార్ కార్యాలయాల్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ఏదైనా ఇబ్బంది తలెత్తితే కంట్రోల్ రూమ్ కు సమాచారం ఇచ్చి సహాయం పొందాలని ఆర్డీఓ కోరారు. Ongole రెవెన్యూ డివిజన్ పరిధిలోని 5 మండలాల్లో 18 రెవెన్యూ గ్రామాల్లో తుఫాను ప్రభావిత గ్రామాలుగా గుర్తించి అవసరమైన అన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రెవెన్యూ డివిజన్ పరిధిలో 52 పునరావాస కేంద్రాలు ఉన్నాయని, వీటికి అదనంగా మరో 26 ప్రభుత్వ భవనాలు, పాఠశాలలను గుర్తించడం జరిగిందని ఆర్డీఓ తెలిపారు. ఆర్డీఓ వెంట కొత్తపట్నం తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
అదే అలా వస్తాయి అవి వెనక వచ్చి పూలు పోలేరమ్మ.
ఆ! ఓకే.
అందరికీ నమస్కారం. మొంథా తుఫాను ఏపీ కోస్ట్ని ఎఫెక్ట్ చేసే సందర్భంలో మన ongole రెవెన్యూ డివిజన్ పరిధిలో 5 కోస్టల్ మండల్స్ ఉన్నాయి. మొత్తం 18 రెవెన్యూ విలేజెస్ ఈ తుఫాన్తో ఎఫెక్ట్ అయ్యేటువంటి అంచనాలు అనేవి వేయబడ్డాయి. దానికి సంబంధించి ఆల్ 13 మండల్స్లో అలాగే ఆర్డీఓ ఆఫీస్లో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయబడింది. ప్రజలు ఎలాంటి అవసరం ఉన్నా కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి సేవలు పొందవచ్చును. అలాగే 52 సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్ మన డివిజన్ పరిధిలో ఉన్నాయి. వీటితో పాటు 26 కొత్త స్కూల్స్ని మరియు మంచి గవర్నమెంట్ ఆఫీసెస్ని సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్గా మార్చడం జరిగింది. అందులో బేసిక్ నెసెసిటీస్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. ఈ సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్లో ఈ 26 cyclone relief centers can accommodate around 16,000 people. అలాగనే మన డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఆల్ వల్నరబుల్ పీపుల్, అంటే old age people, pregnant women, less than 10 days delivery ఉన్నటువంటి ఉమెను, అలాగే లాక్టేటింగ్ మదర్స్, చిన్నపిల్లలందరినీ గుర్తించడం జరిగింది. అలాగే సెమీ పక్కా అటాచ్డ్ హౌసెస్లో ఉండి ఏదైనా విపత్కర పరిస్థితిలో ఉన్నటువంటి అందరినీ ఆల్రెడీ షిఫ్ట్ చేయడం జరిగింది. గత 4 రోజులుగా 4 మండలాల్లో ఆ సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్ని మనము ఏర్పాటు చేశాము. అందులో పీపుల్ని ఎవాక్యుయేట్ చేసి అందులో వాళ్ళకి మౌలిక సదుపాయాలన్నీ కల్పించాము. ప్రస్తుతానికైతే టంగుటూరు మండలంలో ఒక సైక్లోన్ రిలీఫ్ సెంటర్ ప్రస్తుతం ఫంక్షనల్గా ఉంది. అలాగే ongole మండలంలో కూడా ఈరోజు కొన్ని ఫ్యామిలీస్ని మనం ఎవాక్యుయేట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ ఒకే విజ్ఞప్తి, దయచేసి అందరూ సురక్షితంగా ఉండండి, ఇళ్లలో ఉండండి. అలాగే బీచ్ని ఒక 3 డేస్ 29th వరకు క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరు సముద్ర స్నానాలకి రావద్దు, అందరూ సురక్షితంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే కలెక్టరేట్ మరియు ఆర్డీఓ ఆఫీస్, అలాగే తహసీల్దార్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ని ఉపయోగించుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మాకు ఫోన్ చేయొచ్చు. సైక్లోన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.